చెప్పు.
Hi friends.
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. చూడండి ఫ్రెండ్స్, పొట్ట తిప్పల కోసం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం మేము, జంగిల్ జంగిల్ తిరుగుతున్నాం, ఏ మొత్తం అంతటా తిరుగుతున్నాం ఫ్రెండ్స్. ఇది ఏరియా ఏందో ఇది చూడండి, మొత్తం ఇది సాఫ్ట్వేర్ జాబర్లు ఉండే ఏరియా ఇది. ఇక్కడికి వచ్చి ఇట్లా చెప్పే, అన్నం తిన్నావా?
తిన్న టిఫిన్ చేసిన.
మాట్లాడు మాట్లాడే.
తిన్న ఫ్రెండ్స్.
ఇంకా చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్, ఇక వీడియోలు వస్తాయి, కాకపోతే కొంచెం టైం పట్టేటట్టున్నది. వస్తాయి, చేద్దాం, అదేం లేదు, కాకపోతే ఆగాల్సి వస్తుంది. మనకు సెకండరీ ఛానల్ ఇంకో ఛానల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఫోకస్ మొత్తం దాని మీద పెట్టాం అన్నట్టుగా. ఆ ఛానల్ మీద ఫోకస్ పెట్టేసరికి ఏంటంటే ఇక మనం ఏంటంటే వ్లాగ్స్ కదా, ఇక మనం ఏంటంటే కొంచెం పెడతాం, దీనిలో కూడా మనం వీడియోలు వస్తాయి. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Kirrak Kaka vlogs చూడండి, మన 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 వచ్చిన ఏరియా ఇది. ఏరియా అటు పోతే గచ్చిబౌలి, ఇటు పోతే హైటెక్ సిటీ, అటు కొంచెం యూటర్న్ తీసుకుని అటు వెళ్ళిపోతే దుర్గం చెరువు, ఇక్కడనే కొండాపూర్, మాదాపూర్, ఈ ఏరియాలన్నీ ఇక్కడనే ఉంటాయి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. చాలామందికి నా సెకండ్ ఛానల్ తెలియదు, చెప్తా ఫ్రెండ్స్, సడన్ టైం వచ్చినప్పుడు నా సెకండ్ ఛానల్ కూడా చెప్తా. దీనికంటే సబ్స్క్రైబర్ లేకుండా దాంట్లో మళ్ళీ ఏంటంటే అది మన మెయిన్ ఛానల్ అన్నట్టు, అది మన మెయిన్ ఛానల్లో ఇక దాని మీద ఎక్కువ వర్క్ చేసుడు అవుతుంది కాబట్టి ఈ ఛానల్లో ఎక్కువ వీడియోలు పెట్టలేకపోతున్నాం ఫ్రెండ్స్. వస్తాయి ఇంట్లో కూడా, కాకపోతే కొంచెం ఫ్రీ ఏమంటారు, కొంచెం ఫ్రీ కావాలి, ఫ్రీ లేం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొంచెం ఫ్రీ కావాలంటే టైం పట్టేట్టుంది. దీనిలో కూడా వస్తాయి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కిరాకాకు సపోర్ట్ చేయండి. చూడండి మేము ఎక్కడికో వచ్చి ఎన్నో తిప్పలు పడుతున్నాం, మా తిప్పలు అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
సరే.